ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృపను, నీ దయను నా ప్రభువా మేము విడిచిపెట్టకుండగా నువ్వు చెప్పిన మాట ప్రకారముగా నా ప్రభువా నిత్యము కూడా ప్రభువా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత మాకు దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. మేము చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో, దుర్దినాల్లో మేము బ్రతుకుచున్నామయ్యా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే, మాకు సహాయం చేసి మమ్మల్ని నడిపించే దేవుడవు నీవే నా ప్రభువా. మాకు తోడుగా నీడగా ఉండి నాయన మీరే మాకు సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. మా దేశాన్ని కాపాడండి అయ్యా. మా దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని నేను వేడుకుంటున్నానయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరిచి నాయన ప్రతి ఒక్కరు కూడా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. సహాయం చేయండి. ఈ సమయంలో నా ప్రభువా మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేసి వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టుని దూరపరచమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికే స్తోత్రములయ్యా. బలవంతుడా, బలమిచ్చేవాడా, నీకే స్తోత్రాలయ్యా. శక్తిమంతుడా, శక్తినిచ్చేవాడా, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి నా ప్రభువా.
నైనా వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయమని నీ పాదములు పట్టుకుని బ్రతిమలాడుచున్నానయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి అయ్యా. రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. యవ్వన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బలపరచండి, స్థిరపరచండి అయ్యా. వారి యొక్క ఆలోచనలోను, తలంపుల్లోను, నడతల్లోను, క్రియల్లోను మీరు ఉండి నడిపించండి నా ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా నా ప్రభువా నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు తోడై ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరిని మార్గంలో నడిపించండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభువా, మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కావలసింది మీరే అనుగ్రహించి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. వారికి కావలసింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహించండి నైనా. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. గొప్ప దేవుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి, సహాయం చేయండి అయ్యా. నాయన వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నా ప్రభువా, నాయన నిత్యము కూడా మీరే కాచి కాపాడండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నారయ్యా. వారి యొక్క వివాహాలలో నీ కృపను దయచేసి నడిపించండి. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో బయలుపరచండి. మీరే కృప చూపమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి నా ప్రభువా. వివాహాలకు కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే అవసరమోనైనా సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా, ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చి సహాయం చేయండి నా ప్రభువా.
గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరిచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వారి యొక్క ప్రసవంలో మీరు తోడై ఉండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి బలపరచండి నా ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని దయచేసి నా ప్రభువా, తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి అయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. ఎవరైతే నైనా నిరాశలో నిస్పృహలో ఉన్నారో ప్రభువా, దయతో జ్ఞాపకం చేసుకుని నా ప్రభువా, నైనా మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవండి. వారిలో ఉన్న లోపాలను సరిచేసి నా ప్రభువా, నైనా మంచి బహుమానములను మీరు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పుట్టించండి దేవానికి స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, వ్యాధుల నుంచి మీరే తప్పించి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి. నీ శాంతి, నీ సమాధానము ప్రతి కుటుంబంలో ఉంచమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. నీ నెమ్మది ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి దాంపత్య జీవితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకు వేలాది స్తోత్రాలయ్యా. నీకు లెక్కింపలేని స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి నాయన. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి నీ కృపను అనుగ్రహించండి నా ప్రభువా. సహాయం చేయండి. ఒంటరి జీవితాలను నా ప్రభువా మీరే సరిచేసి బాగు చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనే అంటున్నారయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలు. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు. హాస్పిటల్లోనూ అనేక రీతిలుగా ప్రభువా బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
నేను వైద్యం చేసే డాక్టర్లో మీరు ఉండండి. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ప్రభువా ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి నా ప్రభువా. ప్రతి రోగిని దర్శించండి, మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచండి నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. ప్రతి రోగము నుంచి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి తండ్రి. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. నాయన వారి పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి అయ్యా. ప్రపంచవ్యాప్తముగా తండ్రి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను మీరు ఆపండి నా ప్రభువా. నీ బిడ్డలందరికీ నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండి నేను వాగ్దానము చేసిన తండ్రి నీకే స్తోత్రములయ్యా. నీ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి నీ బిడ్డలందరినీ కాపాడండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎంతోమంది నాయన మా కొరకు వారి ప్రాణాలు అర్పిస్తున్నారు తండ్రి. దేవా కుటుంబాలకు ఓదార్పుని దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిని కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నాయన మా దేశం మీదకి నాయన ఎవరు కూడా దాడి చేయకుండా నా ప్రభువా మీరే కాపాడండి అయ్యా. ఉగ్రవాదుల్ని దూరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి. ఉన్మాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చమని అడుగుచున్నానయ్యా. మా దేశం మీదకి ఎవ్వరు కూడా దాడి చేయకుండా నా ప్రభువా నాయన నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి పాపపు బంధకాల నుంచి విడిపించి, తప్పించి, కాపాడి మహిమ పొందుకోండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. ఉన్న పాటను వారు మార్పు చెంది రక్షింపబడే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికే స్తోత్రములు నా ప్రభువా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి నా ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరూ తెలుసుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా.
ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా. ఎంతోమంది చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు అత్యాచారాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా సంభవించకుండా నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని నెమ్మది లేక దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి నీ ఓదార్పుని దయచేయండి అయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావు ప్రభువా. నీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి అయ్యా. మా జీవనోపాధి కొరకు అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలుగకుండా సహాయం చేయండి. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి, అభివృద్ధి పరచండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి దేవానికి స్తోత్రాలయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నైనా వారికి కావలసినటువంటి గృహాలను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించి నీ గొప్ప కార్యాలను జరిగించండి దేవానికి స్తోత్రాలయ్యా. అప్పుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి సమృద్ధిని దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరి కష్టాల నుంచి, సమస్యల నుంచి మీరే తప్పించి కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి. పరిపాలించే నాయకుల్లో, ప్రధానుల్లో, మంత్రుల్లో ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నాయన. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి సంభవించకుండా కాపాడండి అయ్యా. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. దినదినము కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడమని, మీరే మహిమ పొందుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి నష్టము కలగకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆదరించండి, ఆదుకోండి. ఎంతోమంది బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి మీరే సహాయం చేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీరే వారికి దిక్కుగా ఉండి నడిపించండి దేవా. సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. బేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారి యొక్క పేదరికము నుంచి వారికి విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చండి, సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. ఎంతోమందికి నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి ప్రభువా. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి. నీ యొక్క ఆత్మచేత నింపండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నా బంధువుల్లోనూ, రక్త సంబంధుల్లోనూ, స్నేహితుల్లోనూ ప్రభువా ఎవరికైతే రక్షణ లేక నశించిపోతున్నారో అటువంటి వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి మీరే తప్పించమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామంలో తీర్చండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ కూడా మీరే సహాయం ఇచ్చేయండి అయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచమని, స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చండి దేవా. నీకే స్తోత్రాలు తండ్రి. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. నాకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా భారము కలిగి దినదినము నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను. దేవానికే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ ప్రార్థన ఫలించాలయ్యా. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుందంటున్నావు ప్రభువా. ప్రతి ఒక్కరి స్థితిగతులను మార్చి ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చి నా ప్రభువా సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను. ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడి నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా.
ప్రతి ఒక్కరి అవసరతలన్నీ నీ నామములో తీర్చి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.